సొరకాయ వడకి కావలసిన పదార్థాలు: సొరకాయ తురుము 2 కప్పులు, ఆనియన్స్ పెద్ద సైజు 1, కొత్తిమీర తగినంత, జీలకర్ర తగినంత, పచ్చిమిర్చీలు ఒక 4, సాల్ట్ తగినంత, కరివేపాకు, 2 గ్లాసులు బియ్యపు పిండి మెత్తగా నానబెట్టుకొని జల్లి వేసుకున్న బియ్యపు పిండి అన్నీ వేసి కలుపుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. వాటర్ లేకుండా ఆ సొరకాయలో వచ్చిన వాటర్ తోటే మిక్స్ చేసి మొత్తం కలుపుకోవాలి.
కలుపు.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండిలు పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కాక వడల్లాగా చేసి నూనెలో వేసి నూనెలో బాగా కాల్చుకోవాలి.
కాగల నూనె నూనె కాగాలి. కారిపోతుంది ఆ పిండి కూడా అయితే
ఇంకొకటి ఏమంటా.
ఆ పిండి ఒకటి అయితే కాలుతుంది.
ఈ విధంగా తయారై కాలిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి sorakaya vada రెడీ.
ఓకేనా?
చాలు.